హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas movie news channel కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ ను క్లిక్ చేయండి.
నేషనల్ క్రష్ రష్మిక మందన్న నటిస్తున్న ది గర్ల్ ఫ్రెండ్ సినిమా విడుదల తేదీ ఖరారైంది. రాహుల్ రవీంద్రన్ దర్శకత్వం వహించిన ఈ చిత్రం నవంబర్ ఏడు రెండు వేల ఇరవై ఐదున ప్రేక్షకుల ముందుకు రానుంది. తెలుగుతో సహా ఐదు భాషలలో విడుదల కానున్న ఈ సినిమాపై ఇప్పటికే భారీ అంచనాలు నెలకొన్నాయి. గీత ఆర్ట్స్ సంస్థ ఈ సినిమాను సమర్పిస్తోంది. నేషనల్ రష్మిక మందన్న ఇటీవల కాలంలో ఎంతో విభిన్నమైన సినిమాలను ఎంపిక చేసుకుంటూ ప్రేక్షకుల ముందుకు వస్తున్నారు. ఇప్పటివరకు ఎన్నో అద్భుతమైన కథలతో ప్రేక్షకుల ముందుకు వచ్చిన రష్మిక ఇటీవల లేడీ ఓరియంటెడ్ సినిమాల పట్ల కూడా ఆసక్తి కనబరుస్తున్న సంగతి తెలిసిందే. ప్రస్తుతం రష్మిక ప్రధాన పాత్రలో నటుడు రాహుల్ రవీంద్రన్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న చిత్రం ది గర్ల్ ఫ్రెండ్. ఈ సినిమా పాన్ ఇండియా స్థాయిలో ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. ఈ సినిమాలో రష్మిక ఒక కాలేజీ అమ్మాయి పాత్రలో కనిపించబోతున్నట్లు తెలుస్తోంది. ఇక రష్మికకు జోడిగా దసరా ఫేమ్ కన్నడ నటుడు దీక్షిత్ శెట్టి హీరోగా నటిస్తున్నారు. ఇక ఈ చిత్రాన్ని ప్రముఖ టాలీవుడ్ నిర్మాత అల్లు అరవింద్ గీత ఆర్ట్స్ సమర్పణలో ధీరజ్ మొగిలినేని ఎంటర్టైన్మెంట్ సంస్థలపై ఎంతో ప్రతిష్టాత్మకంగా తెరకెక్కుతోంది. ఈ సినిమా ఏకంగా ఐదు భాషలలో ప్రేక్షకుల ముందుకు తీసుకురావడానికి చిత్ర బృందం ఏర్పాట్లు చేస్తున్నారు. ఇప్పటికే ఈ సినిమా నుంచి విడుదల చేసిన పాటలు, ఇతర అప్డేట్స్ సినిమాపై ఎంతో మంచి అంచనాలను పెంచేశాయి. అయితే తాజాగా చిత్ర బృందం ఈ సినిమా విడుదల తేదీని అధికారికంగా తెలియజేశారు. నిజానికి ఈ సినిమా సెప్టెంబర్ ఐదో తేదీనే ప్రేక్షకుల ముందుకు రాబోతోంది అంటూ గతంలో వార్తలు వినిపించాయి. ఇక సెప్టెంబర్ నెలలో పెద్ద ఎత్తున టాలీవుడ్ నుంచి సినిమాలు విడుదలవుతున్న నేపథ్యంలో రష్మిక ది గర్ల్ ఫ్రెండ్ సినిమా వెనకడుగు వేసింది. అయితే నేడు చిత్ర బృందం ఈ సినిమా విడుదల తేదీని ప్రకటించారు. ఈ సినిమా నవంబర్ ఏడో తేదీ ఏకంగా ఐదు భాషలలో ప్రేక్షకుల ముందుకు రాబోతున్నట్లు గీత ఆర్ట్స్ అధికారికంగా వెల్లడించారు. తెలుగు, తమిళ్, హిందీ, కన్నడ, మలయాళ భాషలలో ఈ సినిమా విడుదల కాబోతున్నట్లు తెలిపారు. అదేవిధంగా ఒక వీడియోని కూడా విడుదల చేశారు. ప్రస్తుతం ఈ వీడియో కూడా అందరిని ఆకట్టుకుంటుంది. ఏడు రెండు వేల ఇరవై ఐదు ఏడు రాత్రి పదకొండు గంటల తొమ్మిది నిమిషాలు నాలుగు రెండు వేల ఇరవై ఐదు ఇక ది గర్ల్ ఫ్రెండ్ సినిమా నుంచి ఇదివరకు నదివే అంటూ సాగే పాటను విడుదల చేశారు. ఈ పాటకి ఎంతో అద్భుతమైన ఆదరణ లభించింది. ఇటీవల ఏం జరుగుతోంది అంటూ సెకండ్ లిరికల్ సాంగ్ను కూడా విడుదల చేశారు. ఈ రెండు పాటలకు ఎంతో అద్భుతమైన ఆదరణ లభిస్తుంది. ఇలా రష్మిక ప్రధాన పాత్రలో పాన్ ఇండియా స్థాయిలో ఈ సినిమా విడుదల కానున్న నేపథ్యంలో సినిమాపై కూడా మంచి అంచనాలు ఏర్పడ్డాయి. ఇక రష్మిక చివరిగా కుబేర సినిమా ద్వారా ప్రేక్షకుల ముందుకు వచ్చారు. శేఖర్ కమ్ముల దర్శకత్వంలో ధనుష్ ప్రధాన పాత్రలో నటించిన ఈ సినిమాలో రష్మిక హీరోయిన్గా నటించారు. ఇక ఇందులో నాగార్జున కూడా కీలక పాత్రలో నటించారు. ఈ సినిమా ఎంతో అద్భుతమైన విజయాన్ని అందుకుంది. ఇక కుబేర తర్వాత ది గర్ల్ ఫ్రెండ్ రాబోతున్న నేపథ్యంలో ఈ సినిమాపై కూడా అదే స్థాయిలో అంచనాలు ఉన్నాయి. విజయ్ రష్మిక నిశ్చితార్థంపై టీం క్లారిటీ. పెళ్లిపై బిగ్ అప్డేట్. పాన్ ఇండియా స్థాయిలో భారీ అంచనాలతో వస్తున్న ది గర్ల్ ఫ్రెండ్ నవంబర్ ఏడు రెండు వేల ఇరవై ఐదున ప్రపంచవ్యాప్తంగా విడుదల కానుంది.
రష్మిక కొత్త అవతార్ చూడటానికి అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద ఎలాంటి విజయాన్ని సాధిస్తుందో చూడాలి.